హలో అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? అలాగే ఉపవాసాలు ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఇక ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. తొలి ఏకాదశి కదా ఇవాళ. మానవులకి భూమి మీద ఒక సంవత్సరం గడిచేటప్పటికి దేవతలకు ఒక్కరోజు గడుస్తుందంట. 24 పక్షాలను 24 గంటలుగా పరిగణిస్తారట దేవతలు. అలా ఉంటే రాత్రి మొదలయ్యే కాలం ఆషాఢ శుద్ధ ఏకాదశి. అదే ఇవాళ మనం చేసుకుంటుంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించే సమయం అంట. అందువల్ల ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారట. ఈ ఏకాదశి నుండే హిందువుల పండుగలన్నీ మొదలవుతాయి. ఇక ఇప్పటి నుంచి పండగలే పండగలు అనమాట. తొలి ఏకాదశి నుంచి మొదలయ్యే ప్రతి పండగ ఇక మనకు వచ్చే సంవత్సరం మళ్ళీ ఏకాదశి వరకు ఆగకుండా జరుగుతూనే ఉంటాయి. అవునా? మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.